హాయ్ హలో నమస్తే అండి. నేను మీ Bhargavi Bhargavi vlogs అండి. యాక్చువల్గా మేము ఇక్కడ ఇంటి దగ్గర నుంచి బయలుదేరి తిరుమలగిరి టెంపుల్కి వచ్చామండి. హైదరాబాద్లో చాలా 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 ఫేమస్ ఉంటుంది temple. Nagadevata temple one and only ఇంత పెద్ద నాగదేవత టెంపుల్ ఇది ఒక్కటే ఉంది. సో ఈ టెంపుల్ దగ్గర పూజలన్నీ చేయించుకుంటారు చాలామంది, చాలా జనాలు వస్తారు. మామూలు టైంలో అయితే నార్మల్గా ఉంటారు, మిగిలిన టైంలో అయితే ఇంకా చాలా రష్ ఉంటుందంటండి. ఇక్కడ వచ్చి మేము పూజ చేయించుకోవడానికి మా హస్బెండ్, నేను, మా మదర్ మాతో పాటు వచ్చారు. సో ఆయనకి అర్జెంట్ పని వర్క్ ఉందని చెప్పి త్వర త్వరగా పూజ చేసేసుకుని వెళ్ళిపోదామని హడావుడి చేస్తారు. సో ఎర్లీ మార్నింగే బయలుదేరి బయ వచ్చేసాను అనమాట. ఇది ఇది టెంపుల్. ఇటు సైడ్ వచ్చి మొత్తం అందరూ పూజలు చేసుకుంటారు అనమాట. ఇది విగ్రహ ప్రతిష్ఠ చేసుకునే వాళ్ళు ఉంటారు, దోషాల కోసం వాళ్ళు కొన్ని కొన్ని వేలల్లో ఉన్నాయన్నమాట విగ్రహాలు. ఇది వచ్చి ఆంజనేయ స్వామి టెంపుల్, అటుపక్క నాగదేవత టెంపుల్ ఉంటే చుట్టూ రావి చెట్టు, వేప చెట్లు కలిసి ఉన్న దాని చుట్టూ ఇలా విగ్రహాలు ఉండి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పాలు, పసుపు బొట్లు పెట్టుకోవడాలు, పువ్వులు పెట్టి కొబ్బరికాయలతో పెట్టుకోవడాలు. ఇది నాగదేవత అమ్మవారిది చిన్న విగ్రహం అన్నమాట. సో ఈ చుట్టూ చేస్తారంట ఇలాగ కొన్ని వేలల్లో రెండు మూడు చెట్ల చుట్టూ ఉంటే ఇంకా అటు సైడ్ కూడా ఉంటాయండి, గుడి లోపల కూడా ఉంటాయి, మీకు చూపిస్తాను. సో ఇలా బాగా ఎవరికి ఇంటి తరపు నుంచి అంటే ఈ విగ్రహాలన్నీ చూస్తుంటే సమస్య లేని వ్యక్తి లేరేమో అనిపిస్తుంది. సో ఎవరెవరు ఇంటి తరపు నుంచి ఏ ఏ దోషాల కారణంగానో ఏ పరిహారం కోసమని ఎంతమంది నాగప్రతిష్ఠలు చేయించుకున్నారు, పూజలు చేయించుకున్నారు. మాకు కూడా చెప్పారండి పూజ చేయించుకోండి మీకు మంచి జరుగుతుందని చెప్పి. బట్ అప్పుడు బడ్జెట్ ఏమో ఎక్కువ అని చెప్పి మేము అంత ప్రిఫర్ చేయలేకపోయాము. నార్మల్ పూజ కోసమే థౌజండ్ పెట్టి మేము ఆ పూజ చేయించుకుని వచ్చాము. అక్కడ దూరంగా కనిపిస్తుంది చూడండి, ఆవిడే ఈ గుడిని కట్టించారంటండి. ఆవిడకి సంబంధించిన స్టోరీ ఉంటుంది. ఎవరైతే కుదిరితే మీరు కంపల్సరీ ఈ గుడికి వెళ్ళి దర్శనం, హైదరాబాద్ వస్తే కంపల్సరీ దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది. మేము పూజ అంతా చేయించుకుంటూ ఉన్నాం. అంటే ఇది పెద్దది యాక్చువల్గా, ఎవరు మరి ఇంత పెద్దది పెట్టించారో నాకు తెలియదు. దీని దగ్గర కూడా పూజ మేము చేయించేసుకున్నాము. అలాగే ఏంటంటే పెళ్ళి కాని వాళ్ళు, పిల్లలు పుట్టిన వాళ్ళు, అలాగే ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు, జాతక సమస్యలు ఉన్నారు, ఆర్థిక సమస్యలు ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ ఇలాగా పూజలు చేయించేసుకొని అమౌంట్ పెట్టి ఆల్మోస్ట్ ఫిఫ్టీ థౌజండ్ పైన ఎక్కడ ఉంటుందని అన్నారు. అంత పూర్తిగా నాకు డీటెయిల్స్ తెలియదండి, ఎందుకంటే నాకు అంత టైం లేకుండా అంత కనుక్కుందాం అంటే కూడా కుదరలేదు. హడావుడిగా మళ్ళీ పూజ అంతా చేసేసుకొని మళ్ళీ వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇది ఇంకా సరే అని చెప్పేసి గుడి ఎంట్రన్స్ లోపలికి వెళ్ళనమాట. ఇక్కడ రైట్ సైడ్లో ఇలాగా దేవుడికి సంబంధించిన తాడులు ఇంకేమైనా కావాలనుకుంటే అవన్నీ అక్కడ అమ్ముతారు. ఇలాగే ఇటు సైడ్ లెఫ్ట్లో ఉంటే మొత్తం ఇక్కడ అంతా లోపలంతా మొత్తం విగ్రహాలు కొన్ని వేలల్లో ఉన్నాయండి. ఎంతమంది ఆ విగ్రహాలు ప్రతిష్ఠించారో చూసుకోండి. ఇంకా వేలల్లో ఉన్నాయి విగ్రహాలు. ఈ లెఫ్ట్లో వెళ్ళి కొంచెం ముందుకు వెళ్తే కనుక అక్కడ ఒక ఆవిడ వస్తారనమాట. టైం ఉంటుంది, పర్టికులర్ టైము. అంటే ఆవిడ ఎవరైతే ఇందాక చూపించానో ఆ ఫోటోని ఆవిడకి సంబంధించిన ఫ్యామిలీ వాళ్ళు అనమాట. ఆవిడొచ్చి ఇలా పూజ చేయిస్తుంది అనమాట. ఇది ఆవిడే, ఆవిడ వస్తారు వస్తారని చెప్పి వెయిట్ చేసాను అనమాట. ఆవిడ వస్తే ఇలా పూజ చేయిస్తాము, ఇంత ఇలా ఇలా అనుకుంటున్నాము, మాకు ఇది ఈ పూజ చేయించుకోవాలనుకుంటున్నామంటే ఇంత అమౌంట్ అవుద్దని చెప్తారు వాళ్ళు. చెప్పేసి పూజ అంటే చీర చేయించుకుంటాం అని చెప్పేసి మేము అమౌంట్ ఇచ్చేసాం అనమాట. మాకు చిన్న చిన్న వెండి విగ్రహాల్లాగా అది ఇచ్చి ముడుపు కట్టించి ఇరవై ఒక్కసార్లు గుడి చుట్టూ తిప్పించారనమాట. సో గుడి చుట్టూ కూడా ఇలాగా విగ్రహ ప్రతిష్ట చేసి ఉన్నాయండి. అలాగే అక్కడ గాయత్రి మాత అమ్మవారు అన్నీ చిన్న చిన్న గుడిల్లాగా కూడా పెట్టున్నారు. ఇవన్నీ కూడా కొన్ని వేలల్లో ఎంతమంది ప్రతిష్ఠించేసారు. పైన అంతా గుడిలో ఉన్న ప్లేస్ సరిపోకుండా బయట కూడా రావి చెట్టు, వేప చెట్టు చూడు ఇందాక చూపించిన విధంగా అలా పెట్టేసి పెట్టున్నారంటే వాటికి పూజలు ఉండి గుడిలో ఉండడానికి అన్నిటికీ పూజలు చేయడానికి అవకాశం లేదండి. బయటే పూజ పాలాభిషేకాలు చేస్తున్నాము. ప్రజెంట్ అయితే అలౌ చేయలేదు. సో అక్కడ ఉండే రకరకాల గుడుల్లో కూడా ఉన్నాయి. అక్కడ చిన్న చిన్న గుడులు కూడా ఉన్నాయి. ఆ గుడులు కూడా దర్శనం చేసుకుని వచ్చాము. అసలు ఎక్కడ కూడా ఖాళీ లేదు. ఇప్పుడు మేము ఒకవేళ పూజ చేయించుకుంటే కూడా ఆ విగ్రహం ఎక్కడ ప్రతిష్ఠిస్తారో కూడా తెలియదు. బయటే ఇంకా వెళ్తారు, గుడి లోపల అయితే అవకాశం లేదు, అక్కడ కూడా ఖాళీ లేదు. సో ఈ గుడి దగ్గర ఎంత ఫేమస్ అంటే అండి, ఎవరైనా ఏ పూజలు చేయించుకున్నా బాగా అది నెరవేరుతుందంట, కోరిక తీరుతుందంట అండి. అంత నమ్మకంగా ఉన్న గుడికి నేను ఎందుకు వెళ్ళకూడదు అనుకుని నేను ఆలోచించి డిసైడ్ అయ్యి చాలామంది చెప్పారు. మా ఫ్రెండ్ కూడా తను వెళ్ళిందంట. తను వెళ్ళొచ్చి మంచిదే అంటే వెళ్ళిరా అంటేను వెళ్ళి వచ్చామండి, పూజ చేయించుకొని వచ్చాము. రిజల్ట్ ఏముంటుందో మరి తెలీదు. ఇది ఫలానా అని మేము కోరుకుని ఒక మొక్కు ముడుపు మనసులో అనుకుని ముడుపు కట్టమని చెప్పారు. వాళ్ళు చెప్తూ ఉంటారు డైరెక్షన్, అలాగా చేస్తూ ఉండి తీసుకోవాలి. తర్వాత కుంకుమ ఇచ్చారు. ఇది ధ్వజస్తంభం స్తంభం అండి. సో ఎంత పెద్దగా ఉందో హైట్, గుడి కూడా చాలా హైట్ ఉంటుంది. చెన్నైలో కొన్ని కొన్ని గుడులు హైట్ హైట్ ఇలా ఉంటాయండి. అలా ఉండి నాగదేవతకి ఇంత పెద్ద గుడి ఇక్కడ ఉంది. సో లోపలికి వెళ్ళి మేము దర్శనం చేసుకున్నాం. అక్కడ చాలామంది ఏమో వీడియోలు తీయకూడదండి, వీడియోలు తీయొద్దు అని చెప్పారు. సో అంటే లేదండి చిన్న చిన్నగా బయట పెట్టుకుంటే నాకు యూట్యూబ్ ఉంది అని చెప్తాను. వద్దండి అలా పెట్టకూడదు అని చెప్పి చెప్పారు. సరే అండి.